G S K seventy five T V న్యూస్కి స్వాగతం. హనుమకొండ జిల్లా కలెక్టర్ ప్రావీణ్య ఆకస్మిక తనిఖీ. ప్రభుత్వ పథకాల లబ్ధిదారుల అప్లికేషన్లు పరిశీలన. ప్రతి కడప తట్టి ప్రభుత్వ పథకాలు అర్హులైన వారిని గుర్తించి అందరికీ న్యాయం జరిగేలా చూడాలని అధికారులకు హనుమకొండ జిల్లా కలెక్టర్ పి ప్రావీణ్య అధికారులకు సూచించారు. హనుమకొండ జిల్లా శాయంపేట మండలంలోని పత్తిపాక, శాయంపేట గ్రామ పంచాయతీ కార్యాలయాలను ఆకస్మికంగా తనిఖీ చేసి పలు ఫైల్స్లను తనిఖీ చేసి సూచనలు చేశారు. గ్రామ సభలు సజావుగా జరగాలని అధికారులకు ఆదేశాలు ఇచ్చారు. ప్రజల నుండి సమస్యలను అడిగి తెలుసుకున్నారు. అలాగే తాహరాపూర్ గ్రామ శివారులోని కస్తూరిబా బాలికల గురుకులంను సందర్శించి విద్యార్థినుల నుండి సమస్యలను అడిగి తెలుసుకున్నారు.
పత్తిపాక ఆ, గ్రామ పంచాయత్కి రావడం జరిగింది. ఇక్కడ మనకి రేపటి నుంచి స్టార్ట్ అయ్యే గ్రామ సభల గురించి చేసుకోవాల్సిన అరేంజ్మెంట్స్ గురించి డిస్కస్ చేయడం జరిగింది. అండ్ అలానే మనకి నాలుగు స్కీమ్స్ గవర్నమెంట్ ఏవైతే లాంచ్ చేస్తున్నారో ఆ స్కీమ్స్కి వచ్చిన అప్లికేషన్స్ అన్ని వెరిఫికేషన్ ఎలా జరిగింది, అలానే ఏమైనా ఫీడ్బ్యాక్ ఉందా, ప్లస్ ఏమైనా మిస్ అయిన వాళ్ళు ఉన్నారా, అవన్నీ కూడా కనుక్కోవడం జరిగింది. అండ్ ఇక్కడ హెల్ప్ డెస్క్ కూడా మనము గ్రామ పంచాయత్ పరిధిలో హెల్ప్ డెస్క్లో పెట్టుకొని ఏవైనా గ్రీవెన్సెస్ ఉన్నా కానీ, అలానే ఇందిరమ్మ ఇల్లు కానీ రేషన్ కార్డ్స్ కోసం కొత్త అప్లికేషన్స్ ఏమైనా ఇచ్చే వాళ్ళు ఉంటే వాళ్ళ దరఖాస్తులు ఎలా స్వీకరిస్తున్నామో అనేది కూడా చూడటం జరిగింది. అలానే మనకి రేపటి నుంచి అన్ని జీపీఎస్లో జరిగే గ్రామ పంచాయత్కి అరేంజ్మెంట్స్ ఎలా చేసుకోవాలి అనేది కూడా మనం డిస్కస్ చేసుకోవడం జరిగింది. Thank you.